దేవాదాయ శాఖ మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు జయంతి వేడుకలు తిరుపతిలోని బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. దేవాదాయ శాఖ మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు జయంతి సందర్భంగా స్థానిక గోవిందరాజస్వామి గుడి దక్షిణ మాడావీధిలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు బీజేపీ నాయకులు. అనంతరం పేదలకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఆయన హయాంలో ఎన్నో దేవాలయాలు పునరుద్ధరణ చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు గుండాల గోపీనాథ్, బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా మాజీ ఉపాధ్యక్షులు కట్టమంచి చంద్రబాబు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ పైడికొండల మాణిక్యాలరావు గారి జయంతి సందర్భంగా స్థానిక గోవిందరాజస్వామి దక్షిణ మాడా వీధిలో మాణిక్యాలరావు గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాం. ముఖ్యంగా మాణిక్యాలరావు గారు భారతీయ జనతా పార్టీలో కార్యకర్త స్థాయి నుంచి ఎమ్మెల్యే అయ్యి దేవాదాయ శాఖ మాత్యులుగా అయ్యి ఎన్నో సంస్కరణలు తీసుకుని వచ్చిన మహనీయుడు మాణిక్యాలరావు గారు. దేవాదాయ శాఖ మాత్యులుగా ఉన్నప్పుడు మాణిక్యాలరావు గారు మారుమూల గ్రామాల్లో ధూప దీప నైవేద్యానికి నోచుకొని దేవాలయాన్ని గుర్తించి వాటికి నిధులు సేకరించి వాటికి ఎంతో కృషి చేసిన మహనీయుడు మన మాణిక్యాలరావు గారు. అలాగే పార్టీ ఎదుగుదలకు ఎంతో కృషి చేశారు. నేటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయన ఆశయ సాధన కోసం పనిచేసి భారతీయ జనతా పార్టీని ప్రపంచంలో నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఈరోజు మాణిక్యాలరావు గారి జయంతి సందర్భంగా ఆయన ఘన నివాళులర్పిస్తున్నారు.